Hello people, welcome to me Konathala Vari Ammayi. ఈరోజు నేను ఒక స్పెషల్ చేపల కూర చేయబోతున్నాను. చేపలకు రారాజు అని పెట్టింది ఏంటి తమ్నైల్లో ఈ అమ్మాయి అనుకుంటున్నారు కదా? ఎస్, మనకే కాదు చేపలకు కూడా రాజులుంటారు. ఆ రాజు ఎవరో మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు కమెంట్లో చెప్పండి. మీరంతా కమెంట్ చేసేలోపు నేనే చెప్పేస్తా, ఆ కష్టం మీకెందుకు? చేపలకి రారాజు మన కోనం చేప. ఆ కోనం చేప కర్రీ చేసుకుంటే వా ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నాకు ఫిష్ అంటే అసలు ఇష్టం ఉండదు, కానీ నేను తినే వాటిలో ఇదొక్కటే. కోనం చేప అంత బాగుంటుంది కాబట్టి నేను కూడా తింటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్. యాక్చువల్గా ఈ వీడియోలో కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది, బట్ చేసే ప్రాసెస్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది. అదేవిధంగా చేసేయండి, కూర టేస్ట్ అదుర్స్ ఉంటుంది. ఈ కూర వండిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా కమెంట్లో చెప్పండి. So let's go. ఇక కోనం చేప కర్రీ చేయడానికి రెడీ అయిపోదామా? చూడండి చేప ముక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మా ముందే చేపను ముక్కలు కోసిచ్చారు అమ్మినావిడ. దీని ప్రైస్ ఎంత ఎక్కువగా ఉంటుందో టేస్ట్ అంతకన్నా ఎక్కువగా ఉంటుంది. దీనిని ఒక్కసారి తిన్నారంటే ఎవరైనా ఈ కూరకి దాసోహం అవ్వాల్సిందే. సో ఇక రిమైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చికారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మ చెక్క అన్నీ కూడా రెడీగా పెట్టుకొని వాటన్నింటినీ పేస్ట్గా కలుపుకొని చేపలకు పట్టిస్తూ ఉండాలన్నమాట. మా మమ్మీ కూడా కలుపుతుంది చూడండి. సో ఆ పేస్ట్ని చేపలకు పట్టించాలి. అన్నీ కలుపుకోవాలి అన్నానని ఆ నిమ్మ చెక్కను కూడా కలిపేకండి, నిమ్మరసం మాత్రమే దానిలో కలపాలి. అంటే చెప్పిన మాట వినాలని నాలాంటి మేధావులు కూడా నిమ్మ చెక్క అనని నిమ్మ చెక్కనే కలిపేస్తారనమాట. అందుకే చెప్తున్నా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని చేపలకి ఆ కారాన్ని అయితే పట్టించాలి. నేను ఈ కర్రీ కోసం మసాలా ఐటమ్స్ కూడా చాలా తక్కువే యూస్ చేస్తాను, ఎందుకంటే మసాలా ఎక్కువ వాడకూడదు కదా. రుచితో పాటు ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ కదా. అసలు ఏమేమి ఐటమ్స్ వేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ధనియాలు కాసేపు నీళ్ళలో నానబెట్టుకోవాలి, అప్పుడు ఈజీగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు మిక్సీ కప్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, 2 దాల్చిన చెక్కలు, ఒక యాలుక్కాయ మాత్రమే. మనం ముందుగా నానబెట్టుకున్న ధనియాలు కూడా ఇప్పుడే వేసేయాలి. అంతేకాదు చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఏంటి ఈ అమ్మాయి అన్నీ తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్ తీసుకుంది అనుకుంటున్నారు కదా, నేను చేసిన తక్కువ క్వాంటిటీ ఫిష్ కదా అండి, అందుకే అన్నీ తక్కువ తక్కువగా తీసుకున్నాను. మసాలా కూడా తక్కువే తీసుకున్నాను. నేను ఇవన్నీ వేసి మిక్సీ చేసేలోపు మా అమ్మ కళాయి పెట్టేసి ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించేసింది. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎవరు చేస్తే ఏంటి, కర్రీ బాగా రావాలి అంతే కదా. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ అందులో వేస్తే ఉల్లిపాయ ముక్కలు మెత్తబడి ఆ సాల్ట్ ఆ ఉల్లిపాయ ముక్కలు అంటి కూరకి రుచిని పెంచుతుంది. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న పేస్ట్ని వేసి బాగా వేగించాలి.
మీకు ఈ కారం సరిపోదు అనుకుంటే మీ రుచికి తగ్గట్టుగా కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. చేపల కూరకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేగిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే ఈ పేస్ట్ అంతా ఆ చేప ముక్కలకు అంటుకొని చేప ముక్కలు చప్పదనం లేకుండా రుచిగా ఉంటాయి. అప్పుడు మూత పెట్టేసుకోవాలి. కాసేపటి తర్వాత మూత తీసేసి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేయకూడదు, ఎందుకంటే చేప చప్పదనం వచ్చేస్తుంది. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచేయాలి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. మీకు స్టార్టింగ్లో చెప్పినట్టుగా వీడియో క్లారిటీ అయితే బాగోలేదు. వ్లాగ్ కోసం విల్లాకి వెళ్ళలేం కదండి, అందుకే ఇంట్లోనే చేసా. సో ఇంకా మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఒక బౌల్లో కర్రీ అయితే వేసేసా. ఏంటి అన్ని ముక్కలు చూపించింది స్టార్టింగ్లో, ఇప్పుడేంటి కొన్ని ముక్కలే ఉన్నాయనుకుంటున్నారు కదా? అవునండి, నేను ఎప్పుడు కోనం ఫ్రైనే తింటా. దానికోసం కొన్ని పీసెస్ పక్కన పెట్టేసుకున్నా అనమాట. కానీ మా అమ్మంది, ఫ్రై కన్నా గ్రేవీని ఇష్టంగా తింటావు చూడు, ఫ్రై పక్కన పెట్టేస్తావు ఈ కర్రీ టేస్ట్ చేశాక అంది. నేనన్నా అంత సీన్ లేదులేని, కానీ తిన్నాక నిజంగా వావ్ అనిపించింది, అంత బాగుంది గ్రేవీ. ఫిష్ అంటే ఇష్టం లేని నేనే లొట్టలేసుకుని తిన్నా అంటే ఇంకా ఫిష్ ప్రియుల కంటే ఒక అద్భుతమైన రుచి అని చెప్పొచ్చు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ఈ సాంగ్ ఇప్పుడు ఎందుకు పాడానో, దేనికోసం పాడానో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి, దానిపైన కూడా వ్లాగ్ చేస్తా.
సో వీడియో అంతా చూసారు కదా, ఎలా ఉంది నేను చేసే ప్రాసెస్? నువ్వేం చేసావు అమ్మాయి, అంతా మీ మమ్మీ చేశారని అనుకుంటున్నారు కదా. ఎస్, మా మమ్మీతో పాటు నేను కూడా చేశా. నేనంత ఫుడ్లో ఎక్స్పర్ట్ కాదు, కానీ మీకోసం నేర్చుకుంటూ చేశానన్నమాట. చాలా కష్టపడ్డాను కదా. ఫైనలీ వీడియో అయితే ఫినిష్ అయిపోయింది. నా కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. సో ఎలా ఉందో కమెంట్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.